Hello friends, good evening. ఈరోజు ఈవినింగ్ చూసారా మొగులు ఎంత మొగులైంది, బాగా మొగులైనది. మొత్తం వెదర్ అంతా కూల్ కూల్ ఉన్నది. ఇక మా ఏరియాలో అటు పిల్లలు క్రికెట్ ఆడుకుంటారు, కనిపిస్తున్నారు కావచ్చు మీకు. క్రికెట్ ఆడుతారు, వాళ్ళ సౌండ్ బాగున్నది పిల్లలది. ఈ వెదర్కు ఒక మంచి వేడి వేడి కాఫీ తాగితే బాగుంటుందని అనిపించింది, అందుకే కాఫీ పెట్టుకున్నాం. ఇక మన వంకాయ చెట్లు చూసారా, పూత మస్తు వచ్చింది. ఈ వంకాయ ఇక్కడ మనం కనబడకుంటేనే పండు వండిపోయింది. దీన్ని విత్తనానికి తయారు చేసుకుందాం మనం. ఆల్రెడీ నేను కాఫీ తయారు చేసి పెట్టుకున్నా. కాఫీ అంటే బ్రూ పౌడర్ ఉంటుంది కదా, పాలు వేడి చేసి గ్లాసులో పౌడర్ వేసుకొని చక్కెర వేసుకొని తాగడం అన్నట్టు, పాలు పోసుకొని. ఇది నాకు ఎక్కువ ఇష్టం, అందుకనే దీన్ని అంత ప్రేమగా చేసుకొని మంచి మట్టి గ్లాసులో తాగుతున్నా. వెదర్ బాగుంది కదా, అందుకే మట్టి గ్లాసులో పోసుకున్నా. దీన్ని ఇప్పుడు మంచిగా ఆస్వాదిద్దాం. చూసిర్రా కాఫీ, మట్టి కాఫీలో చి మట్టి కప్పులో కాఫీ జోరుదారు ఉంటుంది. కాఫీ అంటే నాకు మస్తు ఇష్టం. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం చేసుకోరా బా. వీడియోలు తీయాలంటే పిచ్చిలేస్తుంది అసలు. కొన్ని ఏళ్ళు అవుతుంది మన ఛానల్ పెట్టి, సబ్స్క్రైబర్లు అత్తలేరు. ఇదే చల్ల చల్లని వెదర్లో మంచి కాఫీ వేసుకుని తాగుతున్నా అని ఒక చిన్న వీడియో తీస్తున్నా. వెదర్ చూడు ఎంత మంచిగా ఉంది. మామిడి చెట్టు చూసిరా, మా మామిడికాయ ప్రత్యేకత ఉన్నది. ఒకసారి మీకు దాని గురించి చెప్తాను మళ్ళీ. మంచి మామిడి చెట్టు ఇది. దీని గురించి మళ్ళీ ఒక వీడియోలో మీకు చెప్తా, పూర్తిగా దాని వివరణ చెప్తా నేను. ఇంతే చిన్న వీడియో. మీరు ఈరోజు మధ్యాహ్నం కాఫీ తాగిరా చాయ్ తాగిరా ఒకసారి కామెంట్ చేయరు.